హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినారేట్ ఎలా ఉందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా దినార్ ఏటైతే తెలుసుకోవచ్చు అనమాట అలాగే ఈరోజు వచ్చిందనో ఒక దినారికి రెండు వందల ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది రూపాయల యాభై ఒక్క పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల నాలుగు వందల అరవై ఆరు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల అరవై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది దినార్ల మూడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట మూడు దినార్ల తొమ్మిది వందల ఎనభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై ఎనిమిది దినార్ల ఆరు వందల నలభై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై మూడు దినాల మూడు వందల పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఆరు దినార్ల ఆరు వందల పీల్స్ అయితే ఉంది చూసారా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినా రేట్ ఎలా ఉందో మళ్ళీ దినారేట్ కొద్దిగా అయితే తగ్గిందనమాట మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్